ఈరోజు గురజాల పట్టణంలోని ఆనిగ్రేస్ వృద్ధాశ్రమం నందు మన గురజాల మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, మన గురజాల గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి అత్యంత సన్నిహితుడు, ఎవరికి ఏ ఆపద ఉన్నా కానీ సరే నేనున్నానంటూ ఒక భరోసానిస్తూ ఎన్నో ఆర్థిక సహాయాలు అందిస్తూ ఈ మధ్యగానే కొత్తగా ఒక చారిటబుల్ ట్రస్ట్ను కూడా ప్రారంభించినటువంటి వైక్యూబ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు మన ఏచూరి సతీష్ గారి పుట్టినరోజు వేడుకలను మన ఆశ్రమంలో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా అన్నదాన కార్యక్రమం మరియు పండ్ల పంపిణీ, కేక్ కటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే సతీష్కి, మన ఏచూరి సతీష్ గారికి ఆయురారోగ్యాలను ప్రసాదించి వృద్ధుల యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Happy birthday to you. ఈరోజు మన ఆనికేశ్వర దాసములో ఇదిగోండి.
ఒక్క నిమిషం వాయిస్ ఇద్దాం. ఆపు, అది ఆపు.
కేక్ పెట్టి రా, కేక్ అడగండి.
హలో, అయిపోయిందన్నా.
ఎవరు ఫోటో అయిపోలేదు రాము.
ఎక్కడున్నా? పళ్ళు
వైట్ రైస్ కూరలు, ఆకుకూరలు.
ఆకుకూర, చికెన్ కాదు.